దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు పేరు పేరున తెలియజేస్తున్నాను. మరి మనమందరం కలిసి కొద్దిసేపు దేవుని మాటలను ధ్యానం చేసుకుందాం. మరి నేటి మన సందేశానికి పునాది వాక్యంగా హెబ్రీ పత్రిక పదియవ అధ్యాయము, దయచేసి అందరు తీయండి. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు కలిసి ఉన్నాయి. దాన్ని మనం చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
కొందరు మానుకొనుచున్నట్లుగా
కొందరు మానుకొనుచున్నట్టుగా
సమాజముగా కూడుకొను కూడుట మానక
సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము.
ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురిగొల్పుకొనవలెనని ఆలోచింతుము.
చూడండి, చాలా జాగ్రత్తగా మనం దేవుని మాటలను ఆలకించాలి. మన మనస్సును దేవుని మాటల మీదే కేంద్రీకరించాలి, లగ్నము చేయాలి. ఇక్కడ హెబ్రీ పత్రిక, హెబ్రీయులు అంటే ఆదిమ సంఘం అన్నమాట. మొట్టమొదట అపోస్తలులు ఫామ్ చేసినటువంటి సంఘం అన్నమాట ఇది. ఇప్పుడు పేతురు ప్రసంగంలో సుమారు మూడు వేల మంది ఆ ఒకరోజు బాప్తిసం తీసుకున్నారు, ఒక సంఘంగా కూడుకున్నారు. అప్పటి నుంచి అనేకులు ఆ సంఘంలో సభ్యులుగా చేరుతూ ఉన్నారు. ఆ మొట్టమొదటి సంఘం ఏదైతే ఉందో ఏంటి, ఆ సంఘంనే మనం హెబ్రీల సంఘం అంటాం. వాళ్ళు అనమాట హెబ్రీలు అంటే వాళ్ళు. వాళ్లకు పౌలు భక్తుడు పత్రికను రాస్తూ ఈ పదవ అధ్యాయంలో వచ్చేపాటికి ఇది ఈ ఈ పర్టికులర్ వచనంలో ఏం చెప్తున్నాడంటే, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడుట మానక అంటున్నాడు. కొందరు మానుకుంటున్నారట. ఏ విషయంలో మానుకుంటున్నారు, అసలు ఏం మానుకుంటున్నారు వాళ్ళు అంటే సమాజంగా కూడుకోవట్లేదు. సమాజంగా కూడుకోవటం ఎంతో ప్రాముఖ్యమైనటువంటి సంగతి అన్నమాట. ఆ సమాజంగా కూడుకోవటం వల్ల కలిగే మేలులు, ఆశీర్వాదములు ఒక సహోదరునికి లేదా ఒక విశ్వాసికి చాలా అవసరం అన్నమాట. సంఘముగా కూడుకోవటం, సమాజంగా కూడుకోవటం వలన కలిగే మేలులు ఒక భక్తిపరునికి, ఒక విశ్వాసికి ఎంతో ఆశీర్వాదకరం అన్నమాట. ఎన్నో మేళ్లు ఉన్నాయి, ఉపకారములు ఉన్నాయి.
కానీ అలా చేయట్లేదు, కొంతమంది మానుకుంటున్నారు. కాబట్టి హెచ్చరిస్తూ వాళ్ళని గుర్తు చేస్తూ, కొందరు మానుకున్నట్టుగా మీరు మానుకోవద్దు సమాజంగా కూట, ఒకరికొకడు హెచ్చరించుచు. ఒకళ్ళకొకళ్ళు హెచ్చరించుకోవాలంటే అసలు కలుసుకోవాలి కదా. సమాజంగా కలుసుకుంటూనే సమాజం అంతా ఒక చోటకి చేరితేనే కదా ఒకళ్ళనొకళ్ళు హెచ్చరించుకోవాలన్నా, ప్రేమపూర్వకమైన మాటలు పలు పలకరించుకోవాలన్నా, మన పరిచర్య గురించి ఒకళ్ళనొకళ్ళు తెలుసుకోవాలన్నా, ఏంటి ఏం చేయాలన్నా కూడా పరిశుద్ధులందరూ సంఘంగా ఒక చోటకి కూర్చో కూర్చోబడాలి, ఒక చోటకి కూడుకోవాలి సమాజంగా. అలా కూడుకోవట్లేదు అనుకో, ఇంకా హెచ్చరించడానికి ఎవరు మనల్ని ఎదురవుతారు? ఆ సమయం ఎక్కడ దొరికింది? దేవుని ప్రేమ కలిగి మనం బ్రతకాలన్నా, ఐక్యంగా బ్రతకాలన్నా, ఒకరి విశ్వాసాన్ని ఒకరితో పంచుకోవాలన్నా, ఏంటి వాక్యం పంచుకోవాలన్నా, సాక్ష్యం పంచుకోవాలన్నా, ఎవరైనా హెచ్చరించాలన్నా, ఎవరైనా గద్దించాలన్నా, ఏదైనా ఎవరైనా సరిచేయాలన్నా, ఎవరైనా బలపరచాలన్నా, ఆదరించాలన్నా అందరూ ఒక చోటకి రావటం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఈ రోజుల్లో సంఘాల్లో జరుగుతుంది అదే. ఇప్పుడు బుధవారం అని, శుక్రవారం అని, ఆదివారం అని సంఘంలో విశ్వాసులు అందరూ ఒక చోట కూడుకొని దేవుని ఆరాధిస్తున్నారు. దేవుడు అక్కడ ఆరాధన జరుగుతున్నప్పుడు ఆరాధనలో లీనమైపోయి బ్రతుకు మార్చుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. ఆరాధనను బట్టి తమ జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు, సరి చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అటువంటి సాక్ష్యాలు చాలా ఉన్నాయి. మనం దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు, సమాజ కూటాలకు వెళ్ళినప్పుడు, పరిశుద్ధులు ఒక చోట చేరినప్పుడు వాళ్ళలో మనం కనుక ఉంటే మనం ఎన్ని రకాలుగైనా మార్పు చెందవచ్చు. అక్కడ జరుగుతున్న ఆరాధనను బట్టి మనం మన జీవితం సరిచేసుకోవచ్చు. అక్కడ చెప్పబడుతున్న వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని సరిచేసుకునే అవకాశం ఉంది. అక్కడ చెప్పబడుతున్నటువంటి సాక్ష్యాలను విని మన జీవితాలను సరిచేసుకునే అవకాశం ఉంది. అక్కడ జరుగుతున్నటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి ఆ కార్యక్రమాల వల్ల మన జీవితం మార్చబడుతుంది. మనలో ఎంతో కొంత ఆ మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. మనం చెక్కబడతాం. చెక్కబడటానికే అక్కడికి వెళ్ళేది మనం. మనకున్నటువంటి ఈ ఆకారం ఏదైతే ఉందో, అంటే ఆత్మ సంబంధమైన ఆకారం, మనలో ఉన్న గుణ లక్షణాలు ఇవన్నీ, ఇందులో దేవునికి ఇష్టము లేనివి చాలా ఉన్నాయి. అవన్నీ చెక్కబడాలి. అవన్నీ చెక్కబడాలంటే దేవుని మందిరంలోనే అది సాధ్యమవుతుంది. అంటే విశ్వాసులందరూ, పరిశుద్ధులందరూ కూడుకున్నప్పుడే మనలో ఉన్నటువంటి లోటుపాట్లు, మనలో ఉన్నటువంటి తప్పులు, వంకర మార్గాలు ఇవన్నీ దేవుడు అక్కడ బయ బయలుపరుస్తాడు. అది సాక్ష్యం ద్వారా కావచ్చు, పాటల ద్వారా కావచ్చు, వాక్యం ద్వారా కావచ్చు. దేవుడు వాటిని మనకు చూపించినప్పుడు వాటిని మనం సరి చేసుకునే అవకాశం ఉంటుంది. దేవుని మందిరంలో ఒక మనం వెళ్లకుండా దేవుని మందిరానికి క్రమక్రమంగా మనం దూరం అయిపోయి లోకంలో తిరుగుతూ ఉంటే, మన బిజినెస్ మనం చూస్తూ ఉంటే మనల్ని ఎవరు సరి చేస్తారు? ఎవరు హెచ్చరిస్తారు? ఎవరు గద్దిస్తారు? నువ్వు ఎలా చెక్కబడతావు?
నువ్వు చెక్కబడకపోగా నీలో అనవసరమైన వంకర మార్గాలు, వంకర బుద్ధులు ఏవైతే ఉన్నాయో అవి చెక్కబడవలసింది పోగా అవి ఇంక పెరిగిపోయి ఆ బ్రాంచెస్ అన్ని పెద్దవైపోయే ప్రమాదం కూడా ఉంది. నువ్వు రాను రాను ఇంకా దేవునికి దూరం అయిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే సమాజంగా కూడుకోవటం, ఇద్దరు ముగ్గురు కలిసి దేవుని స్తుతించటం, ఆరాధించటం, భక్తి చేయటం, పాటలు పాడటం, వాక్యం ధ్యానించటం ఎంత ప్రాముఖ్యమైనదంటే అంత ప్రాముఖ్యమైనది అనమాట. కొందరు ఇది మానుకుంటున్నారు, పౌలు గారు హెచ్చరిస్తున్నారు అనమాట. కొందరు దీన్ని మానుకుంటున్నారు, కానీ మీరు అట్లా మానుకోవద్దు. ఒకరికొకరు హెచ్చరించు, ఆ దినము సమీపించటం మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు. ఆ దినం అంటే ఏ దినమో తెలుసుగా? యేసు ప్రభు వారు రెండవసారి మహిమ మేఘం మీద వచ్చే రోజు, రెండవ రాకడ దినం అన్నమాట. ఆ దినం దగ్గరకు వస్తున్న కొద్దీ ఇంకెక్కువగా కూడుకోమంటున్నాడు. ఇది చాలా కీలకమైనటువంటి విషయం అన్నమాట, చాలా సీరియస్ మ్యాటర్ ఇది. ఇప్పుడు మనం అంత్య దినాల్లో, చివరి దినాల్లో బ్రతుకుతున్నామా లేదా? యేసయ్య రాకడ మనకు ఇప్పుడు అతి సమీపంగా ఉందా లేదా? మాట్లాడండి గట్టిగా. యేసయ్య రాకడ సమీపంగా ఉందా లేదా? మనం అంత్య దినాల్లో బ్రతుకుతున్నామా లేదా? యేసయ్య తొందరగా ఇప్పుడు రాబోతున్నాడా లేదా? ఆ దినం ఇప్పుడు సమీపిస్తున్న కొద్దీ చిట్కా చెప్తున్నాడు, మంచి సూత్రం చెప్తున్నాడు పౌలు గారు. ఆ దినము సమీపించిన కొద్దీ మీరేం చేయాలో తెలుసా? ఇంకెక్కువగా కూడుకోవాలి, సమాజంగా కూడుకోవాలి. దేవుని మందిరానికి అయితే ఆదివారానికి ఒకసారి వెళ్తాం, మహా అయితే బుధవారం సాయంత్రం, శుక్రవారం సాయంత్రం ఏదో ఒక రోజు ఇంకోసారి సమావేశం ఏర్పాటు చేస్తారు, వారానికి రెండు సార్లు వెళ్తాం. మరి ఎక్కువగా కూడుకోవాలి అంటే ప్రతి దినం కూడుకోవాలి. ప్రతి దినం కూడుకోవాలంటే మరి ప్రతి దినం చర్చి ఉండదు కదా, ఆరాధన ఉండదు కదా. అప్పుడు ఏం చేయాలంటే సింపుల్ చిట్కా, ప్రతి కుటుంబం వారి ఇంట్లో కలుసుకోవాలి. వారి ఇంట్లోనే గ్యాదర్ అయి ప్రతి దినం చిన్నపాటి ఒక ఆరాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఆ కుటుంబంలో ఉన్న సభ్యులందరూ ఒక చోటకు చేరి ప్రార్థించి స్తుతి పాటలు పాడి లేఖనాలను ధ్యానం చేయండి. ఎందుకంటే దేవుని రాకడ సమీపిస్తుంది, యేసయ్య రాబోతున్నాడు. అంత్య దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఇలా కూడటం చాలా ఇంపార్టెంట్. ఇలా కూడితే మనం హెచ్చరింపబడతాము. అలాగే ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలెను. ఇలా సంఘంగా కూడుకున్నప్పుడు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటో ఇక్కడ కొన్ని చెప్తున్నాడు అనమాట. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. మొట్టమొదట మనం కలిగి ఉండాల్సింది ప్రేమ.
సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి. అది ఈ లోక ప్రేమ కాదు, యేసయ్య ప్రేమ, అగాపే ప్రేమ, దేవుని ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ఏ ప్రేమతో ఈ లోకాన్ని ప్రేమించాడో, ఏ ఉద్దేశంతో ఈ లోకాన్ని ప్రేమించాడో, యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు పాపిని ప్రేమించాడా లేదా? పాపిని ప్రేమించాడా లేదా? పాపుల మధ్య పాపులతో కలిసి ఆయన భోజనం చేశాడా లేదా? పాపుల మధ్యలో నివాసం చేశాడా లేదా? పాపులను ఆయన ఏ ఉద్దేశంతో ప్రేమించాడో, ఏం ఆశించి ప్రేమించాడో అదే ఆశ కలిగి ప్రతి సహోదరి పట్ల మనం ప్రేమ కలిగి నడుచుకోవాలి. అలాంటి ప్రేమే ఉండాలి. అది ఏ ప్రేమో తెలుసు కదా? పాపము నుంచి విడిపించి, నరకము నుంచి విడిపించి, పాప లక్షణాల నుంచి విడిపించి, మంచి మార్గంలో నడిపించి పరలోకానికి నడిపించే ప్రేమ అది. ఆ ప్రేమలో స్వార్థము లేదు, ఆ ప్రేమలో మోసము లేదు, ఆ ప్రేమలో దగా లేదు, ఆ ప్రేమలో నష్టము లేదు. అటువంటి ప్రేమ మనం సహోదరుల మధ్యలో కూడా కలిగి ఉండాలి. సంఘంలో ఉన్న ప్రతి సహోదరుని పట్ల మనకున్న ప్రేమ అటువంటిదై ఉండాలి. నీ సహోదరుడు తప్పుడు మార్గంలో నడుస్తున్నప్పుడు నీవు నిర్ముఖమాటంగా అతన్ని హెచ్చరించి ప్రేమతో అవసరమైతే కౌగులించుకొని, సహోదరుడా తప్పుడు మార్గంలో నడుస్తున్నావు, నీ గురించి నేను ఒక సాక్ష్యం, ఒక చెడ్డ మాటలు, కొన్ని మాటలు విన్నాను, ఆ దారి మంచిది కాదు, మనల్ని యేసయ్య రక్షించుకున్నది అందుకోసం కాదు, నువ్వు నా తమ్ముడివి, నా సహోదరుడివి, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీకు హెల్ప్ చేస్తాను, మనకు ఆ మార్గం తగదు అని మనం హెచ్చరించాలి. ప్రేమ కలిగి ప్రేమను చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరికొకరు పురికొల్పుకోవాలి. సత్కార్యములు అంటే వాక్య సంబంధమైన కార్యాలు. దేవుని పనులు ఏం చేయాలి, ఎక్కడ సువార్త ప్రకటించాలి, ఎక్కడ గృహకూడిక పెట్టాలి, ఫలానా గ్రామం రక్షించబడాలంటే మనం ఏం ప్లాన్లు వేసుకోవాలి. సత్కార్యములు చేయుటకు ఒకరికొకరు పురికొల్పుకోవాలి. సహోదరుడా, నువ్వేంటి సువార్త ప్రకటించడానికి మాతో కలిసి రావట్లేదు, దేవుని పనులకు దూరంగా ఉంటున్నావేంటి, మందిర పనులకు దూరంగా ఉంటున్నావేంటి? మొన్న అక్కడ ఒక చిన్న సభ ఏర్పాటు చేశాము, ఆ సభలకు సంబంధించిన పనుల్లో నువ్వు ఎక్కడా పాల్గొనలేదేంటి? లేకపోతే ఫలానా వాళ్ళకి మేమంతా నన్ను కొంత కొంత డబ్బులు వేసుకొని సహాయం చేశాము, నువ్వు దాంట్లో పాలు పంచుకోవట్లేదేంటి? దేవుని కార్యక్రమాల్లో నువ్వు చురుగ్గా ఉండట్లేదంటే, ఒకప్పట్లాగా ఉండట్లేదంటే నీకు ఏమైంది? దేవుని రాజ్యం సమీపిస్తుంది, దేవుని రాకడ సమీపిస్తుంది, ఆయన వస్తున్నాడు, ఇటువంటిది ఇంకోటి ఎన్నెన్నో చేయాలి మనం అని ఒకరికొకడు పురిగొల్పి సత్కార్యములు చేయుటకు ఒకరికొకడు పురిగొల్పు పురిగొల్పాలి అని అంటే అది ఎక్కడ సాధ్యపడుతుంది, అది ఎక్కడ జరుగుతుంది అంటే సమాజంగా కూడుకున్నప్పుడే ఇవన్నీ చర్చకు వస్తాయి. ఒకరిని చూసి ఒకరు మార్చబడతారు, బుద్ధి తెచ్చుకుంటారు, అయ్యో వీళ్ళందరూ దేవుళ్ళ వాడబడుతున్నారు, నేను వాడబడట్లేదు అని వారికి వారే సిగ్గుపడి లోపల, ఛీ, ఇక్కడ నుంచి నేను నా బ్రతుకు అలా ఉండకూడదు, ఇక్కడ నుంచి నేను మారిపోవాలనే ఒక గట్టి నిర్ణయం ఆ కూటం ద్వారా అతను తీసుకుంటాడు.
కాబట్టి ఈ దూ ఈ ఈ దినము సమీపిస్తున్న కొద్దీ మరి ఎక్కువగా మనం కూడుకోవాలట. పౌలు గారు చెప్తున్నటువంటి చిట్కా అది. ఎందుకు అలా కూడుకోవాలి అంటే అందరూ ఐక్యత కలిగి ఉండాలి, అందరూ ప్రేమ కలిగి ఉండాలి, దేవుని మాటలను గురించి, దేవుని కోసం మనం చేయబోయే కార్యక్రమాల గురించి చర్చించుకోవాలి. అలాగ కూడుకోకుండా ఎవరికి వారు యమునా తీరులాగా ఉంటే దేవుని పని కుంటు పడుతుంది, మనలో ఆ మంట ఆరిపోతుంది, దేవుని సత్కార్యములు, దేవుని పని ఇంకా ప్రకటన, దేవుని వాక్యం ఎక్కడెక్కడికి ప్రకటించాలి ఏంటనే ప్లాన్స్ అన్ని ఇంక వేసుకోకుండా అయిపోతుంది. ఫలితంగా ఏం జరుగుతుందంటే సాతాను అనుకున్నది సాధిస్తాడు. సాతాను మన సంఘంలో మన కుటుంబంలో కూడా చిచ్చు పెట్టేస్తాడు, మనల్ని దూరం చెల్లాచెదురు చేసేస్తాడు అనమాట. ఎందుకంటే ఈ అంత్య దినాలు వస్తున్నప్పుడు లోకం పరిస్థితి ఎలాగుంటుంది అని అంటే ఒకసారి ఆ మాట కూడా మనం చూద్దాం. మత్తయి సువార్త తీయండి ఒకసారి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో ఏముందో చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఎప్పుడో తెలుసా, ఇది అంత్య దినాల్లో జరగబోయేదే. ఇక్కడ యేసు ప్రభు వారు ఒలీవల కొండ మీద చెప్పే మాటలు ఇవన్నీ కూడా. నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి ప్రభు అని అడుగుతున్నప్పుడు వరుసగా యేసయ్య చెప్తున్నటువంటి మాటలు అన్నమాట ఇవి. ఏం చెప్తున్నాడు? అంత్య దినాల్లో పరిస్థితులు ఎలాగ ఉంటాయంటే అక్రమం విస్తరిస్తుంది. ఏం విస్తరిస్తుంది?
అక్రమం.
అక్రమం. టెక్నాలజీ విస్తరిస్తుంది, జ్ఞానం విస్తరిస్తుంది, ధనం విస్తరిస్తుంది, ఐశ్వర్యం విస్తరిస్తుంది, వీటితో పాటు పాపం విస్తరిస్తుంది, అక్రమము కూడా విస్తరించుట చేత అనేకుల ప్రేమ ఏమైపోద్దంట?
చల్లని.
చల్ల. అందుకే ఇందాక మనం ఆ సమాజంగా కూడుకోట అనే అక్కడ చెప్ ఆ సందర్భంలో ఒకరికొకడు ప్రేమ చూపుచు, ప్రేమ చూపాలి. అంత్య దినాలు సమీపిస్తున్న కొద్దీ మీరు ఎందుకు ప్రేమ కలిగి ఉండాలి అని పౌలు గారు రాశారు అని అంటే అనేకుల ప్రేమ చల్లారిపోద్ది కాబట్టి. ప్రేమను అగ్నితో పోల్చాడు దేవుడు. కోపాన్ని కూడా అగ్నితో పోల్చాడు తెలుసా? దేవుని యొక్క కోపాగ్ని, కోపాన్ని అగ్నితో పోల్చాడు, ప్రేమను కూడా అగ్నితో పోల్చాడు. ఆ మంట, ఇందాక నేను చెప్పాను కదా, ఆ మంట తగ్గిపోద్దని, అంటే లోపల ఉన్నటువంటి అప్రేమ జ్వాల, అప్రేమ అనే మంట తగ్గిపోతా ఉంది. అక్రమం విస్తరిస్తుంది, పాపం విస్తరిస్తుంది, మనుషులందరూ దుర్మార్గులు అయిపోతారు, చుట్టూ సమాజం అంతా ఘోరంగా చెడిపోతుంది. ఆ చెడిపోతున్న సమాజంలో మీరేం చేయాలో తెలుసా? మీరు ఇంకా ఎక్కువగా సమాజంగా, సంఘంగా కూడుకోవాలి. కూడుకొని దేవుని సత్క్రియలను గురించి చర్చించాలి. ప్రేమ బంధాన్ని ఇంకా గట్టిగా బలంగా ఏర్పాటు చేసుకోవాలి. అందుకే సమాజంగా మీరు కూడాలి, ఎందుకంటే అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. ఇగో రెండవ తీమోతి పత్రిక కూడా చదువుదాం ఒకసారి మనం. రెండవ తీమోతి పత్రిక మూడవ అధ్యాయము చూడండి, తీయండి అందరూ. రెండవ తీమోతి పత్రిక ఎక్కడుంది? మొదటి తిమోతి తర్వాత. మొదటి తిమోతి ఎక్కడుంది? థెస్సలొనీకయుల పత్రిక తర్వాత. తిండి రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో ఎంత దినాల్లో ఈ రాకడ, యేసయ్య రాకడకు ముందు ఏమేం జరుగుతుందో ఇక్కడ క్లియర్గా చెప్పబడింది. చూడండి, రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ఏముందంటే, అంత్య దినములలో, ఎప్పుడంట?
అంత్య దినములలో
అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకో. ఓ తిమోతి, అంత్య దినాల్లో ఎలాంటి కాలాలు వస్తాయంట? అపాయకరం. చెప్పండి అందరూ గట్టిగా,
అపాయకరమైన అపాయకరమైన
అపాయకరమైన కాలములు వచ్చును. ఎప్పుడు?
అంత్య దినములలో.
అంత్య దినాల్లో. అంత్య దినాల్లో అంటే ఇప్పుడు ఈ దినాలేగా, యేసయ్య రాకడకు ముందేగా మనం ఎత్తుకున్నది హెబ్రీ పత్రికలో అదేగా. ఆ దినము సమీపించిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు అంటే సంఘంగా కూడుకోవటం, ఆరాధనలు కూడుకోవటం. ఎందుకు అలా కూడుకోవాలంటే అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయి. అపాయకరమైన కాలం అంటే అసలు ఏంటి అపాయం అంటే, లోకంలో పాపం పెట్టరేగిపోతుంది, విచ్చలవిడిగా విస్తరించిపోతుంది, ఘోరాలు నేరాల సంఖ్య పెరిగిపోతుంది, యుద్ధాలు, భూకంపాలు, కరువులు, తెగుళ్ళు, భయంకరమైన రోగాలు ఇవన్నీ వచ్చేస్తాయి. ఇవి కాదు అపాయం అంటే. చాలా మంది చాలామంది ఏమనుకుంటారంటే అపాయకరమైన కాలంలో అంత్య దినాల్లో వస్తాయంటే రకరకాల రోగాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, పాపాలు పెరిగిపోతాయి, ఇవన్నీ చెప్తుంటారు. కాదు, అది కాదు. దానికంటే అపాయం ఇంకోటి ఉంది. ఏంటో తెలుసా అపాయం? మనుషులే. మనుషుల వల్ల వచ్చే అపాయం. ఆ అపాయం ఏంటంటే భూకంపాలు, యుద్ధాలు ఇవన్నీ కాదు, అసలు మనుషులే అపాయం, మనుషుల వల్ల వచ్చే అపాయం. అంత్య దినాల్లో మనుషుల వల్ల భయంకరమైన అపాయం. ఏలయనగా, ఇదిగో ఆ అపాయం ఎలా వస్తుందో చెప్తున్నాడు చూడు. ఏలయనగా అపాయకరమైన కాలంలో వచ్చునని తెలుసుకో. ఎలాగంటే ఎలాగ వస్తుందంటే, మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగ రహితులు, అతి ద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారెవరే ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు నయ్యుందురు, అట్టి వారికి విముఖుడవై ఉండుము. ఇగో ఇలాంటి మనుషులు ఉంటారంట అంత్య దినాల్లో. ఇదే అపాయకరం. అంత్య దినాల్లో అపాయకరమైన కాలంలో వచ్చును అంటే రోజులు కాదు అపాయకరం. ఇలాంటి మనుషులు ఉంటారు. ఇదే భయంకరమైన అపాయకరమైనటువంటి సమస్య.
ఏంటంటే అంత్య దినాల్లో ఉండే అపాయం అంటే ఇదిగో మనుషులు ఎట్లా ఎట్లా మారిపోతారండి. ఇదే అపాయం. వచ్చే పెద్ద ఉపద్రవం ఏంటంటే మనుషులందరూ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. ఎంతమంది గ్రూపులు చెప్పాడు తెలుసా ఇక్కడ. అందులో మనం కొన్ని చూస్తే కొంతమంది అంట స్వార్థప్రియులు. స్వార్థం అంటే వాడి బాగోగుల కోసమే వాడు ఆలోచిస్తాడు తప్ప ఇతరులకు ఏ నష్టం వచ్చినా వాడికి అనవసరం. స్వార్థప్రియులు అంటే వాడి స్వార్థం వాడు చూసుకుంటాడు. వాడి స్వార్థం కోసం ఎదుటోడు బలైనా పరిపో పర్వాలేదు, ఎదుటోడు చచ్చిపోయినా పర్వాలేదు, వాడికి ఎంత నష్టం వచ్చినా పర్వాలేదు, వాడికి మేలు జరిగితే చాలు అనుకుంటారట. ఇప్పుడు సమాజంలో జనాలు అలాగే అనుకుంటున్నారు కదా. ఒకడికి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడిపోయి రక్తం అంతా పోతుంటే పక్క నుంచి బైక్ వేసుకొని చూసి వెళ్ళిపోతున్నారు, సెల్ ఫోన్లో వీడియోలు తీసుకుని వెళ్ళిపోతున్నారు అంటే ఎవరు అసలు దాని అర్థం ఏంటి? వాడు చచ్చిపోతే నాకేంటి అనేగా. అదే స్వార్థం అంటే. స్వార్థప్రియులు, స్వార్థాన్ని ఇష్టపడేవారు. పక్కనోడు భార్యను పిచ్చి పిచ్చిగా చనిపోయేటట్టుగా కొడుతున్నా కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ ఒక సినిమా చూసినట్టు చూస్తారు, కానీ ఎవరు వెళ్ళి కనీసం విడిపించరు. మనుషులు స్వార్థపరులు అయిపోతారు. పక్కింటోడు పిల్లల్ని ప్రేమించారు, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళ భార్యను వాళ్ళు ప్రేమిస్తారు, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు బాగోగులు చూసుకుంటారు అంతే. మనుషులందరూ స్వార్థప్రియులుగా మారిపోతారు. మీరు చూడండి, మనుషులందరూ ఇంకా ధనాపేక్షకులు అయిపోతారు. డబ్బు పిచ్చి పట్టేస్తుంది అంత్య దినాల్లో. ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే డబ్బు కోసం తల్లిదండ్రులను చంపేసిన వాళ్ళు ఎంతమంది లేరు, అన్నదమ్ములను చంపేసిన వాళ్ళు ఎంతమంది లేరు, సొంత బంధుమిత్రులను చంపేసిన వాళ్ళు ఎంతమంది లేరు. దేనికోసం? డబ్బు కోసం. ఒక యాభై వేలు ఇచ్చేసి పలానా వ్యక్తిని చంపేసినా అంటే చంపేసిరా అట్లా? అక్కడ దాకెందుకు? కొంచెం మందు పోసేసి ఒక వెయ్యి రూపాయలు మందు తాగిచ్చేసి పలానా వాడిని కొట్టేసి రమ్మంటే వెళ్ళి కొట్టేసి వచ్చేస్తున్నారు. ధనాపేక్షకులు, డబ్బు కోసం ఏదైనా చేస్తాడు. సమాజం అట్లా మారిపోద్ది అన్నాడు అప్పుడు ఎప్పుడో పరిశుద్ధాత్మ దేవుడు. బింకములు ఆడువారు, కొండాలు, అబద్ధ ప్రచారాలు, అబద్ధ సాక్ష్యాలు, వాడొక్కడే మంచోడు అయినట్టు, అందరు దైవజనులందరూ చెడ్డోళ్ళు అయినట్టు ఇంటింటికి వెళ్ళి ప్రతి విశ్వాసికి ప్రతి పాస్టర్కి చెప్తా ఉంటాడు, పలానోని ఎట్టండి, పలానోడు ఎట్టండి, పలానోడు ఎట్టండి, నేను మాత్రం చాలా మంచివాడినండి, నేను మాత్రం చాలా మంచివాడినండి. బింకములు ఆడువారు, కొండెములు ఆడువారు. ఇలాంటి వాడిని మొన్న ఒక దైవజనులు మనం వాక్యం వింటున్నాం కదా మన టీవీలో, ఎవరిది?
జాన్ మంగాచార్యులు గారు. ఏం చెప్పాడు ఆయన? సందుల్లో తిరిగే పందులు లాంటి వాడు అన్నారు కొంతమందిని. ఎవరంటే వాళ్ళు సందుల్లో తిరిగే పందులు. ఇగో బింకాలాడు కొండలాడేవాళ్ళు ఇంటింటికి తిరిగి టైంపాస్ వాళ్ళు కూర్చొని వాళ్ళ మీద ఈ విశ్వాసం మీద ఆ విశ్వాసం మీద ఆ దైవం ఈ దైవం మొత్తం అంతా చెడ్డ మాటలన్నీ, పనికి మాలిన మాటలన్నీ, వదరబోతులు, అట్లాంటి మాటలన్నీ బింకంలాడు కొండలాడు ఏ పని వాళ్ళకి. సో ఇట్లాంటి వాళ్ళు అంత్య దినాల్లో ఎక్కువైపోతారంట. మరి ఎక్కువైపోవాలా ఈరోజు? ఎక్కువైపోతారు. అహంకారులు, దూషకులు, దూషించడమే వాళ్ళ పని. వాళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు చెడ్డోళ్ళు, వీళ్ళు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు. మరి ఇంతమందిని మంచోడుగా అన్నాడంటే అంటున్నాడంటే ఇప్పుడు మనం అతను మంచోడని మనం అనుకోవాలని అతని ఎక్స్ ఎక్స్పెక్టేషన్. అతని ఆశ ఏంటి? వాడు చెడ్డోడు, వీడు చెడ్డోడు, వీడు చెడ్డోడు అంటే నేను మంచోడు అండవు, కానీ వాడు చెడ్డోడు, వీడు చెడ్డోడు, వీడు చెడ్డోడు అంటుంటే విన్న నువ్వు ఏమనుకోవాలి ఇప్పుడు? ఆయన చాలా మంచోడు అనమాట అని మనం అనుకోవాలని వాడి ఆశ. దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు. ఈ రోజుల్లో చూడండి, కానీ పెంచి పోషించిన తల్లిదండ్రులకు అందరూ విధేయులుగా బతుకుతున్నారా? తల్లిదండ్రుల మాట వింటున్నారా చెప్పండి? ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వింటున్నారా? వింటలేదు. మనం ఏమనుకుంటాం తెలుసా? మనం ఏమనుకుంటామంటే జనరల్గా సాధారణంగా సైకలాజికల్గా ప్రతి వ్యక్తి ఏమనుకుంటాడంటే, తల్లిదండ్రుల మాట పిల్లలు వింటలేదంటే మన పిల్లలు మన మాట వింటలేదని ప్రతి ఒక్కరు అక్కడ వింటున్న వాళ్ళందరూ ఊహించుకుంటారు. మన మాట మన పిల్లలు వింటలేదు, ఇది మన పిల్లలకు మన గురించి చెప్తున్నాడని. కానీ మనకి మన తల్లిదండ్రులు వాళ్ళ మాట మనం వింటలేదు, ఇది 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 యాడ్ చేసుకోం మనం. ఇప్పుడు మన తల్లిదండ్రులకు మనం పిల్లలు అవుతామా? వాళ్ళకు మనం విధేయులకు బ్రతకట్లే బ్రతకట్లేదు కాబట్టి ఈ వాక్యం దేవుడు నా కోసం చెప్తున్నాడని మనం దాన్ని అప్లై చేసుకోం. మనకి మన తల్లిదండ్రుల మధ్యలో అప్లై చేసుకోం, మనకి మన బిడ్డలకి మధ్యలో అప్లై చేసుకుంటాం. మా పిల్లలు మా మాట వింటలేదని. మరి నువ్వు మీ తల్లిదండ్రుల మాట వింటున్నావా నువ్వు? ఇక్కడ ఇది అప్లై చేయరు, ఇది కూడా చేసుకోవాలి మరి. ఈ రోజుల్లో కాస్త కోస్త డబ్బులు వచ్చిన తర్వాత, భార్య వచ్చిన తర్వాత, పిల్లలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను విడిచిపెట్టేసి మూలన పడేసి ఏంటి కనీసం పట్టించుకోకుండా ఒక రూపాయి కూడా ఇవ్వకుండా ఒక ముద్ద అన్నం కూడా పెట్టుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. ఎంత దినాలలో జరిగిద్ది అని దేవుడు ఎప్పుడో రాయించాడు. కాబట్టి అవిధేయులు ఉంటారు, కృతజ్ఞత లేని వాళ్ళు ఉంటారు, నువ్వు సహాయం చేసినా ఈ సహాయాన్ని మర్చిపోతారు, ఇంకెప్పుడు జ్ఞాపకం ఉండదు. అపవిత్రులు ఉంటారు, అనురాగ రహిత అతి ద్వేషులు, బాగా ద్వేషిస్తారు, సజ్జన ద్వేషులట. సజ్జనులు అంటే మంచోళ్ళని దూషిస్తారు. నువ్వు మంచిగా బ్రతుకుతున్నావు అనుకో, ఇక నిన్ను దూషించడం పనిగా పెట్టుకుంటాడు. నిన్ను ఎట్ట పరువు తీయాలి, ఎట్ట అవమానపరచాలి, ఈడు కూడా నాలాంటోడే అని అందరికీ నమ్మించడానికి నేను ఏం చేస్తే బాగుంటది అనేది ప్లాన్ చేసుకుంటాడు.
ఊరూరు వెళ్ళి వాడు ఇలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పుకుంటాడు, బురదంతా చల్లేస్తాడు. మరి నువ్వు ఎంతమందికి నేను అట్లా కాదని ఎంతమందికి చెప్పు వస్తావు? నువ్వు చెడునే జనాలు ఎక్కువగా నమ్మటానికి ఇష్టపడతారు. చెవులకి చెడే వినసొంపుగా ఉంటుంది. కాబట్టి మనుషులందరూ ఇట్లా మారిపోతారు. పైకి భక్తులు గారు వాళ్ళు గారు ఉంటారు కానీ లోపల దాని శక్తి ఉండదు. ఇట్లా మారిపోతారు. ఇగో ఇంత భయంకరమైనది అంత్యకాలంలో జరిగిద్ది. ఇలాంటి మనుషులు ఉంటారు. ఆ మనుషుల మధ్యలో నువ్వు తిరుగుతున్నావు అనుకో, నువ్వు కూడా అలాంటి వాడు అయిపోతావు. కాబట్టి నువ్వు వాళ్ళ మధ్యలో తిరగొద్దు. సాధ్యమైనంత వరకు సంఘానికి అటాచ్ అయ్యిండు, సమాజంగా కూడుకో. సాధ్యమైనంత వరకు ఎక్కువ శాతం నువ్వు బయట జనాల్లో ఉండకు, సంఘం మధ్యలో ఉండు. జనాల్లో ఉన్నావు అనుకో, అప్పుడు జనాల్లో ఇలాంటి మనుషులు ఉంటారు కాబట్టి నువ్వు కూడా అట్లాంటి వాడివే అయిపోతావు. నువ్వు కూడా భ్రష్టుడుగా మారిపోతావు. నీ భక్తి జీవితం పాడైపోద్ది. నిన్ను కూడా అట్లా మార్చేస్తారు, ముంచేస్తారు, నిన్ను కూడా లాక్కొని వెళ్ళిపోతారు లోకంలోకి. అందుకే అంత్య దినాల్లో ఇంత ప్రమాదం ఉంది కాబట్టి మీరందరూ ఏం చేయాలి తెలుసా? సంఘముగా ఎక్కువగా కూడుకోవాలి. సాధ్యమైనంత ఎక్కువగా మీరు సమాజంగా కూడుకోవాలి. అంత్య దినాల్లో కూడుకొని ప్రేమ కలిగి దేవుని పని కోసం, దేవుని కోసం మనం ఏం చేయాలో ప్లాన్ చేయండి. అక్కడ దేవుని సత్కార్యాలు చేయటానికి ఒకరికొకరు పురిగొల్పుకోండి. అక్కడ బయట లోకం చుట్టూ లోకమంతా చెడిపోయి ఉంటుంది. కాబట్టి మీరేం చేయాలంటే పరిశుద్ధులుగా కూడుకొని దేవుని పని మీద దృష్టి పెట్టండి అని పౌలు భక్తుడు అక్కడ హెచ్చరించాడు. అందుకే ఈ యేసయ్య రాకడకు ముందు ఆ దినం సమీపిస్తున్న కొద్దీ మనం సంఘాలుగా కూడుకోవాలి. ప్రతిరోజు ప్రతి ఇంట్లో కుటుంబంగా కూడుకొని ఇగో దేవుని మాటలు ధ్యానం చేస్తే మనం మన మైండ్ సెట్ మారిపోద్ది. ఇక చుట్టూ ఉన్న లోకంలో ఉన్నటువంటి లోకాశల ప్రభావం, ఈ లోకస్తుల ప్రభావం మన మీద ఉండదు. ఈ వాక్య ప్రభావమే మన మీద పనిచేస్తుంది. కాబట్టి మనం ఇంక బయటికి వెళ్ళిన తర్వాత లోకంలో కలిసిపోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి మనం ఇప్పటి నుంచి ఏం చేయాలి? ఈ అంత్య దినాల్లో బ్రతుకుతున్న మనం ఏం చేయాలి? ప్రతి దినం కుటుంబంగా కూడుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి. దేవుడు ఈ మాటలు మన ఎన్నికల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.